నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ప్రభుత్వంలో వివిధ శాఖల్లో నూతన పాలసీలతో అన్ని రంగాలను గాడిన పెట్టి మళ్లీ ఆర్థిక వృద్ధి సాధించాలని సీఎం చంద్రబాబు తెలియజేశారు. పదిహేను శాతం గ్రోత్ రేటు లక్ష్యంతో ప్రభుత్వం పనిచేయాలని అధికారులకి సూచించారు. వ్యవసాయ అనుబంధ రంగాలు, పారిశ్రామిక రంగం, సేవల రంగంలో వృద్ధిపై సచివాలయంలో సమీక్ష నిర్వహించడం జరిగింది. గత ప్రభుత్వం విధ్వంసకర విధానాలతో అన్ని రంగాలు తిరోగమనంలోకి వెళ్లాయని తెలియజేశారు. ప్రభుత్వం ఇచ్చే పథకాలతో పాటు సంపన్నులు, సంస్థలు సిఎస్ఆర్ ద్వారా పేదల జీవన ప్రమాణాలు పెంచడానికి, వారికి అవకాశాలు కల్పించడానికి మెంటర్ల దోహదపడాలని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికార దుర్వినియోగం తీవ్రంగా ఉందని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ తెలియజేశారు. రాజకీయాల్లో వ్యక్తిత్వం చాలా ముఖ్యం. కష్టపడినప్పుడు ప్రజలకి అండగా నిలబడాలి, కానీ అప్పుడే ప్రజల ఆశీస్సులు ఉంటాయని చెప్పారు. రాజకీయాల్లో విశ్వసనీయత చాలా ముఖ్యం. వైఎస్ఆర్సీపీ ఐదేళ్ల కాలంలో ప్రజలకు ఇచ్చిన ప్రతి మాట నెరవేర్చామని తెలియజేశారు. అలాగనే రాష్ట్రానికి రావాల్సిన ఆదాయాలు తగ్గాయి, ఖర్చులు పెరిగాయని చెప్పుకొచ్చారు. ఈ కారణాలు చెప్పి మేనిఫెస్టో అమల్ని వాయిదా వేయవచ్చని చాలా మంది సలహా ఇచ్చారని వైఎస్ జగన్ పేర్కొన్నారు.
మనం మన ఐదు సంవత్సరాలలో ఎక్కడా కూడా తప్పు చేయాల. ప్రజలకు చెప్పిన ప్రతి మాట నెరవేర్చడం. మేనిఫెస్టో అన్నది మామూలుగా రాజకీయ నాయకులు ఒక మేనిఫెస్టో ఇస్తారు, ఎన్నికలు అయిపోయిన తర్వాత దాన్ని చెత్తబుట్టలో వేసే పరిస్థితి నుంచి మేనిఫెస్టో అన్నది ఒక డెఫినిషన్ ఇచ్చి, మేనిఫెస్టో అన్నది నిజంగా ఒక బైబిల్ అని, ఒక ఖురాన్ అని, ఒక భగవద్గీత అని ఒక డెఫ డెఫినిషన్ దానికి ఇచ్చి మొట్టమొదటి రోజు నుంచి కూడా కారణాలు చెప్పకుండా, కారణాలు వెతుక్కోకుండా, కారణాలు చెప్పాల్సి వస్తే కనుక మన ప్రభుత్వంలో మనకున్న కష్టాలు బహుశా ఎక్కడా ఎప్పుడు చూసిండం, ఎప్పుడు చూడని కోవిడ్ లాంటి సమస్యలు కూడా ఎదుర్కొన్నాం. అది కూడా రెండేళ్ళు, అది కూడా రెండు సంవత్సరాలు కోవిడ్ లాంటి సమస్యలు ఎదుర్కొన్నాం. కానీ ఎప్పుడు కూడా ఒకటే చెప్పా, మనల్ని ప్రజలు ఓటేశారు, మనం ఎన్నికలప్పుడు ఈ మేనిఫెస్టో రిలీజ్ చేసినాం, మనం ఇచ్చిన మాట మరో ముప్పై సంవత్సరాల పాటు మన బాటను నిర్దేశిస్తుంది అని చెప్పి. అని ఎప్పుడు కంప్లైంట్ అనేది ఎక్కడ చేయాల. పలానోడు అది చేశాడు, పలానోడు ఇది చేశాడు అని చెప్పి ఎప్పుడు కారణాలు వెతుక్కోలే, పలానా సమస్యలు ఉన్నాయని చెప్పి ఏ పొద్దు కారణం చెప్పాల. ఎప్పుడూ కూడా ముఖాన ఎప్పుడు చిక్కటి చిరునవ్వే చూపించాం. ఆ చిక్కటి చిరునవ్వుల మధ్య ప్రజలకు మేనిఫెస్టోలో చెప్పిన ప్రతి హామీని కూడా ఇంతవరకు రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు జరగలేదేమో. బడ్జెట్ కన్నా ముందే బడ్జెట్ ప్రవేశపెట్టేటప్పుడే ఒక క్యాలెండర్ రిలీజ్ చేసి ఆ క్యాలెండర్లో ఇదిగో ఈ నెల ఈ పథకం ఇస్తాం, ఇదిగో ఈ నెల ఈ పథకం ఇస్తాం, ఇదిగో ఈ నెల ఈ పథకం ఇస్తామని చెప్పి పథకాలన్నీ సంవత్సరం పొడుగునా ఏ ఏ పథకం ఏ నెలలో ఇస్తామని చెప్పి చెప్పడమే కాకుండా ఆ నెలలో బటన్లు నొక్కి నేరుగా పథకాలు ఇచ్చిన పరిస్థితి బహుశా దేశ చరిత్రలో ఎప్పుడు జరిగింది.
మంగళగిరి తాడేపల్లి కార్పొరేషన్ పరిధిలో ఉండవల్లి సెంటర్ అయోధ్య ప్రాంగణంలో అక్టోబర్ మూడు నుంచి శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాలు నిర్వహిస్తున్నట్లు కమిటీ నిర్వాహకులు లింగంశెట్టి కిషోర్ కుమార్, జంగాల వెంకటేష్ బుధవారం సాయంత్రం జరిగిన విలేకరుల సమావేశంలో తెలియజేశారు. కార్యక్రమంలో అయోధ్య ప్రాంగణం కమిటీ సభ్యులు రాజా రమేష్, రమేశ్వరరావు, పెండ్యాల వెంకట్రావు, వీరయ్య, సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
ఆదికే శరణ్యే దుర్గాదేవి నమోస్తుతే. శ్రీ దుర్గాయ నమః. మన ఉండవల్లి గ్రామంలో ప్రతి సంవత్సరం జరిగినట్టే ఈ సంవత్సరం ఇంకా అద్భుతంగా కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతో కమిటీ వారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా జరగాలని, ఆ అమ్మవారి అనుగ్రహం పొందాలని అందరూ కూడా ప్రజలు యావన్ మంది కూడా వచ్చి అమ్మవారి దర్శించి అమ్మవారి తీర్థ ప్రసాదాలు సేవించి అమ్మవారి కరుణా కటాక్షాలు పొందాలని శ్రీ కనకదుర్గ అమ్మవారిని కనులారా చూసే అవకాశం ఇక్కడ ఉంటుంది. అమ్మవారికి అవతల కృష్ణానది అవతల ఇంద్రకీలాద్రి ఉంటే యువతల అయోధ్య ప్రాంగణం ఇది. సేమ్ అమ్మవారు ఎలా ఉన్నారో అలా ఉంటారు ఇక్కడ. రేపు నుంచి చూస్తారు మీరు. అమ్మవారు విశేషంగా వివిధ రకాలైన అలంకారాలు, రోజుకు అలంకారం, మూడవ తారీఖు పాడ్యమి, ఆశ్వీజ శుద్ధ పాడ్యమి మొదలుకుని విజయదశమి వరకు కూడా ఆయా కార్యక్రమాలు రోజుకు అవతారంలో అమ్మవారు దర్శనమిస్తారు. అదేవిధంగా వివిధ రకాలైన పూజా కార్యక్రమాలు కూడా వివిధ రకాలుగా జరుగుతాయి. ఇక్కడ విశేషంగా ఒక యాభై మంది భవానీలు భవానీ దీక్ష చేసి ఈ
శ్రేయోభిలాషులకి అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా అమ్మవారి శరన్నవరాత్రుల మహోత్సవాలు చేస్తున్నాము. చాలా అంటే చాలా రంగరంగ వైభవంగా ఈ మహోత్సవాలు జరుగుతాయి. ఈ సంవత్సరం ఇంకొక అడిషనల్ ఏంటంటే, ఎవరైతే మన చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులు బయట ఉన్నారో, ఫారంలో కానివ్వండి, లేదంటే బయట బెంగళూరు కానీ హైదరాబాద్ కానీ, వాళ్ళందరి కోసం రోజు కూడా పొద్దున సాయంత్రం లైవ్ స్ట్రీమ్ అనేది ఏర్పాటు చేశాము యూట్యూబ్ ఛానల్లో. దాంట్లో మనకి ఏదైతే డైరెక్ట్ గా పాలు పంచుకోలేని భక్తులు ఉంటారో వారందరి కోసం అని చెప్పి లైవ్ స్ట్రీమ్ ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే ఈ సంవత్సరం ప్రతిరోజు మూడో తారీఖు నుంచి పన్నెండో తారీఖు దాకా, మూడో తారీఖు అమ్మవారికి విశేషమైన పూజలు, ప్రసాదాలు, అట్లాగే సాయంత్రం భరతనాట్య కార్యక్రమం ఉంటుంది. నాలుగో తారీఖు ఉండవల్లి గ్రామం నుంచి సార్ తీసుకొచ్చి.
ప్రతి ఏటా మంగళగిరి నియోజకవర్గంలో ఏదైతే ఉండవల్లి సెంటర్లో అయోధ్య ప్రాంగణం నందు ఈ శ్రీదేవి శరన్నవరాత్రుల మహోత్సవాలు ఏవైతే ప్రతి ఏటా జరుగుతున్నాయో, ఈ సంవత్సరం కూడా Lingamsetti associates and friends circle వారి ఆధ్వర్యంలో, అలాగే మన Vijayawada glass and plywood dealers association వారి సహకారంతో, అలాగే మిత్రమండలి ఉండవల్లిలో ఉన్న అన్ని కుల మత బయటికి అతీత అన్ని అతీతంగా అందరూ వీటిల్లో పాల్గొనటం ప్రతి ఏటా మేము జరుపుకోవటం, ఈ సంవత్సరం కూడా అదే అంగరంగ వైభవంగా జరపాలని అమ్మవారు ఆశీస్సులతో మనోళ్ళు మన కమిటీ సభ్యులందరూ సంకల్పించడం జరిగింది. ఇందులో భాగంగా శ్రీదేవి శరన్నవరాత్రులు మహోత్సవాల్లో భాగంగా మాలధారణ సుమారు యాభై మంది పైచీలకు భవానీ మాల దీక్ష ఇక్కడే ప్రాంగణం నందు చేపట్టి శ్రీ
భారతదేశ స్వాతంత్ర్యం కోసం గాంధీజీ చేసిన త్యాగం మరవలేనిదని టీడీపీ నాయకులు తెలిపారు. టీడీపీ కార్యాలయంలో ఎంఎస్ఎస్ భవన్లో మహాత్మా గాంధీ జయంతి వేడుకల్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో పట్టణ ఉపాధ్యక్షులు గోవాడ దుర్గారావు, రాష్ట్ర బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి గుత్తికొండ ధనుంజయరావు, రాష్ట్ర మైనార్టీ సెల్ కార్యదర్శి అబ్దుల్ మజీద్, గుంటూరు పార్లమెంట్ ఎస్సీసీఎల్ అధ్యక్షులు వేమూరి మైనర్ బాబు తదితర తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జాతిపిత మహాత్మా గాంధీ అమర్ రహే. జాతిపిత మహాత్మా గాంధీ, జాతిపిత మహాత్మా గాంధీ, జాతిపిత మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీకి, మహాత్మా గాంధీ.
మరి బ్రిటిష్ సామ్రాజ్యాన్ని అహింసా మార్గం ద్వారా మరి క్విట్ ఇండియా ఉద్యమం కానీ, మరి ఆ రోజు జాతీయ ఉద్యమం కానీ అనేక ఉద్యమాల ద్వారా శాంతియుతంగా మరి బ్రిటిష్ వారిని పారదోలేదంటూ ఆయన నాయకత్వం వహించారు, కేవలం అహింసా మార్గం ద్వారానే. మరి అలాంటి మహాత్మా గాంధీ గారు గ్రామీణ స్వరాజ్యం, గ్రామాలకి పెత్తనం ఉండాలనేటువంటి దీంతో మరి ఈ పంచాయతీరాజ్ వ్యవస్థను కానీ వీటన్నిటిని కూడా మరి ప్రవేశపెట్టాలనేటువంటి ఆయన యొక్క అభిప్రాయం. మరి లాల్ బహదూర్ శాస్త్రి గారిది కూడా ఈరోజే వారి యొక్క జయంతి కార్యక్రమం, వారికి కూడా మరి మంగళగిరి తెలుగుదేశం పార్టీ తరఫున వాళ్ళు అర్పిస్తున్నాం. మరి మహాత్మా గాంధీ గారు ఆయన సంపాదించి మనకిచ్చినటువంటి స్వాతంత్రాన్ని గత ఐదు సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్లో కేవలం జగన్మోహన్ రెడ్డి పంచాయతీరాజ్ వ్యవస్థని అన్నిటినీ నిర్వీర్యం చేయటం జరిగింది. తిరిగి మరలా తెలుగుదేశం
ఈరోజు మంగళగిరి ఎంఎస్ఎస్ భవన్ నందు జాతిపిత మహాత్మా గాంధీ యొక్క జయంతి కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకునే వారికి నివాళులు అర్పించడం జరుగుతా ఉంది. ఏదైతే మహాత్మా గాంధీ గారు ప్రపంచానికి అహింస అనేటువంటి ఆయుధాన్ని పరిచయం చేసినటువంటి మహాత్మా గాంధీ గారు గతంలో చూస్తే దేశాల మధ్య విభేదాలు ఉంటే యుద్ధాల ద్వారా, రక్తపాతం ద్వారా సమస్యలు పరిష్కారం చేసుకునేటువంటి వారు. మరి వాటన్నింటినీ కూడా నాంది పలుకుతూ ఫుల్ స్టాప్ పెడుతూ ఏదైతే అహింసా మార్గం ద్వారా, సత్యాగ్రహాల ద్వారా స్వాతంత్రాలు కూడా తీసుకురావచ్చు అని చెప్పని ప్రపంచానికి ఒక దార్శనికత చూపించినటువంటి మహానుభావుడు మహాత్మా గాంధీ గారు. మరి ఆంగ్లేయులు
జాతిపిత మహాత్మా గాంధీ నూట యాభై ఐదవ జయంతి కార్యక్రమం డాక్టర్ ఎంఎస్ఎస్ భవన్ నందు జరుపుకో జరుపుకున్నాం. మరి ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులుగా విరివిగా పాల్గొని ఈ కార్యక్రమానికి హాజరైన ప్రతి ఒక్కరికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అలాగే జాతిపిత మరి బ్రిటిష్ వారి పాలనలో మరి దాదాపు రెండు వందల సంవత్సరాలు మనం
పెదకాకానిలోని శ్రీ మల్లేశ్వర స్వామి దేవస్థానంలో శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నట్లు ఆలయ ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి గోగినేని లీలాకుమార్ తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. అక్టోబర్ మూడో తేదీ నుంచి పన్నెండో తేదీ వరకు శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాలు ఘనంగా ఏర్పాట్లు చేసినట్లు తెలియజేశారు. ఈ నవరాత్రుల సందర్భంగా ప్రతిరోజు ఉదయం, సాయంత్రం ప్రత్యేక పూజ కార్యక్రమాలు, అమ్మవారి ప్రత్యేక అలంకరణతో పాటు సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. భక్తులందరూ ఈ శరన్నవరాత్రుల్లో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందాలని తెలిపారు.
ఓం శ్రీ శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. గుంటూరు జిల్లా పెదకాకాని గ్రామంలో వెంచేసి ఉన్న పవిత్ర పుణ్యక్షేత్రమైన శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో దసరా నవరాత్రి మహోత్సవాలు ఈరోజు అనగా మూడు పది రెండు వేల ఇరవై నాలుగు గురువారం నుండి పన్నెండు పది రెండు వేల ఇరవై నాలుగు శనివారం వరకు అత్యంత వైభవంగా నిర్వహించడానికి అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ దసరా నవరాత్రి శరన్నవరాత్రుల్లో భాగంగా ప్రతిరోజు కూడా అమ్మవారికి అయ్యవార్లకు కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా అనేక రకాల వైదిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వైదిక కార్యక్రమాల్లో భాగంగా ప్రతినిత్యం సుప్రభాత సేవ, అలాగే పంచహారతులు, విఘ్నేశ్వర పూజ, ఏకాదశ రుద్రాభిషేకాలు, అలాగే చండీ హోమం, నవగ్రహ హోమం, అన్ని రకాల హోమాలు ఇత్యాది అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ నవరాత్రుల్లో భాగంగా ప్రతిరోజు కూడా ఈ పది రోజులు కూడా అమ్మవార్లకు ప్రత్యేక అలంకారాలతో అమ్మవార్లు అమ్మవారి కుంకుమ అర్చనలో పాల్గొనవచ్చు. వారు ఉభయదాతల కింద అమ్మవారికి రుసుము చెల్లించి ఈ ప్రతిరోజు కూడా అమ్మవారికి జరిగే ఈ కుంకుమార్చనలో భక్తులు పాల్గొనవచ్చు. అలాగే భక్తుల సౌకర్యార్థం ప్రతిరోజు కూడా నిత్య రుద్ర హోమం, అలాగే చండీ హోమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి రుసుము పదిహేను వందల రూపాయలుగా నిర్ణయించబడింది. దంపతులు ఇద్దరు దంపతులు ఈ హోమంలో పాల్గొనవచ్చు. సమస్త గ్రహదోష నివారణకు, ఆరోగ్య, వ్యాపారాభివృద్ధి, విద్య, ఉద్యోగం, వివాహ, సంతాన సమస్యలు అన్నిటికీ కూడా, శత్రుబాధ నివారణ ఇత్యాది అన్నిటికీ కూడా ఈ రుద్రహోమంలో అలాగే చండీ హోమంలో పాల్గొన్న భక్తులు కూడా ఉపశమనం లభిస్తుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ అమ్మవారి సన్నిధిలో జరిగే ఈ హోమం కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయాల్సిందిగా కోరుతున్నాను. అలాగే ప్రతిరోజు కూడా ఈ పది రోజులు కూడా సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి రాత్రి వరకు అనేక సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా భజనలు, కూచిపూడి నృత్యం, అలాగే నాటకములు ఇత్యాది అన్నీ కూడా ప్రతిరోజు కూడా ఈ పది రోజులు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ పది రోజులు కూడా భక్తులందరికీ కూడా వచ్చిన భక్తులకు ఉదయం సాయంత్రం కూడా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి భక్తులందరూ కూడా శ్రీ మల్లేశ్వర స్వామి వారి దేవస్థానంలో వేంచేసి ఉన్న శ్రీ భ్రమరాంబిక అమ్మవారి నిత్య అలంకారములు ఈ దసరా శరన్నవ శరన్నవరాత్రి పది రోజులు కూడా భక్తులందరూ కూడా విచ్చేసి శ్రీ స్వామివారిని అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదం స్వీకరించి తరించవలసిందిగా కోరుతున్నాము.
ఓకే సార్, ఒక ఫోటో తీసుకో.
గ్రామాల్లో ప్రజల సమస్యల పరిష్కారానికి అధికారులు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని ఫిరంగిపురం జెడ్పీటీసీ సభ్యురాలు దాసరి కత్తి రేణమ్మ తెలిపారు. ఫిరంగిపురం ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీపీ షేక్ నర్గీస్ అధ్యక్షతన మండల సర్వసభ సమావేశాన్ని గురువారం నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు గ్రామాల్లో సమస్యల్ని తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో వైస్ ఎంపీపీ చంద్రం, సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీడీఓ, కార్యాలయ సిబ్బంది, పంచాయతీ కార్యదర్శులు పాల్గొన్నారు.
ట్రీట్మెంట్ మన దగ్గర ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్ కింద సెలైన్ పెట్టించేసి పారాసెటమాల్ సీజనల్ ఫీవర్స్ తక్కువ, డెంగ్యూ, మలేరియా. ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయండి?
గౌరవించి ప్రతి మీటింగ్ కానివ్వండి, ప్రతి ఈవెంట్ కానీ మీరు ఇన్వైట్ చేయడం అనేది.
ఎందుకంటే ఇప్పుడు లేటెస్ట్ గా మన సూపర్వైజర్ పేపర్ లో చాలా ఎలిగేషన్స్ వచ్చినాయి ఐసిడిఎస్ డిపార్ట్మెంట్. సో సడన్ గా ఏం చేశారంటే నాలుగు మండలాలు షఫుల్ చేశారు. వీళ్ళ తాడికొండ వైపు నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడ వచ్చారు, ఇక్కడ వాళ్ళని తాడికొండ అట్లా మొత్తం మార్చేయడానికి.
మీటింగ్ పెట్టిందే ప్రజాప్రతినిధులతో మీటింగ్ పెట్టారు. మీకు ఎందుకు కంపల్సరీ కోఆర్డినేషన్ ఉంటేనే కదా అది ప్రజల్లోకి వెళ్ళేది. ఈ మిస్టేక్ రిపీట్ చేయనివ్వకండి. అంటే ఒక ఒక్కసారి చేస్తున్నారు కదా జాబ్ అంటే మీకు గైడెన్స్ ఉంటది కదా, లాస్ట్ టైం కూడా చేశారు అనుకుంటా. మేము వచ్చాము కదా, మేము వచ్చాము లాస్ట్ టైం, ఇద్దరం వచ్చాము. ప్రతి విలేజ్ లో ప్రజాప్రతినిధులు ఇన్వైట్ చేశారు
చేశాను, అన్ని చోట్ల జరిగింది,
ఇక్కడ
అన్ని గ్రామాల్లో జరిగింది. ఇక్కడే ఉన్నారు సూపర్వైజర్లు ఒకసారి.
ఫిరంగి ఫిరంగిపురంలో చేశారా? ఎంపీటీసీ గారు ఇన్వైట్ చేశారా? చేశారా?
దుగ్గిరాల మండలం కంఠంరాజు కొండూరు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ మహంకాళి అమ్మవారి దేవస్థానం నందు దసరా నవరాత్రులు ప్రారంభమయ్యాయి. దీనిలో భాగంగా తొలి రోజు గురువారం అమ్మవారు శ్రీ బాల త్రిపుర సుందరిదేవి అలంకరణలో భక్తులకి దర్శనమిచ్చారు. మహిళలు భక్తులు విశేషంగా పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. తొమ్మిది రోజుల పాటు అమ్మవారు వివిధ అలంకరణలో భక్తులకి దర్శన భాగ్యం కల్పిస్తున్నట్లు అధికారులు తెలిపారు.
నమః. ఓం కపాలదీపరూపిణ్యే నమః. ఓం కపాలదీపవరదాయ నమః. ఓం కపాలవజ్రక్షాయ నమః. ఓం కపాలమహారాజాయ నమః. ఓం కపాలవరదాయ నమః. ఓం కపాలకపాలాయ నమః. ఓం కవిత్వావరదాకరాయ నమః. ఓం కవిత్వావరదాకరాయ నమః. ఓం కవిత్వావరదాకరాయ నమః. ఓం కవిత్వసిద్ధిరవృత్థాయ నమః. ఓం కవిత్వరాకారిణే నమః. ఓం కవిపూజ్యాయ నమః. పూర్ణాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం కపిలరామాయ నమః. ఓం కపిలప్రియాయ నమః. ఓం కపిలరమాయ నమః.
రాష్ట్ర ప్రభుత్వం తెల్ల రేషన్ కార్డుదారులకి పంపిణీ చేసే రేషన్ బియ్యాన్ని అక్రమంగా తరలిస్తే ఉపేక్షించే ప్రసక్తి లేదని, రేషన్ మాఫియా వ్యక్తుల దగ్గర నుంచి గింజ బియ్యం దొరికితే కఠిన చర్యలు తీసుకుంటామని పొన్నూరు రూరల్ సీఐ యాదల కోటేశ్వరరావు హెచ్చరించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. మండల పరిధిలోని ఉప్పరపాలెం గ్రామంలో అక్రమంగా రేషన్ తరలిస్తున్నారన్న సమాచారం తెలియటంతో పొన్నూరు రూరల్ ఎస్ఐ కిరణ్ నేతృత్వంలో తమ సిబ్బందితో కలిసి ప్రజలకి పంపిణీ చేయవలసిన బియ్యాన్ని తరలిస్తున్న రేషన్ లారీని మురళి అనే వ్యక్తిని తీసుకోవటం జరిగిందని మీడియాకు తెలిపారు.
గుడ్ మార్నింగ్ అండి. గత రాత్రి మన పొన్నూరు రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉప్పరపాలెం గ్రామంలో అక్రమంగా ప్రజా పంపిణీ రైస్ని ట్రాన్స్పోర్ట్ చేస్తున్నట్టుగా వచ్చిన సమాచారం మేరకు Ponnur rural S I G Kiran Babu గారు వారి సిబ్బంది సమాచారం ఉన్న ప్రదేశంకి వెళ్ళేసి దాడి చేసి డెబ్బై ఐదు బస్తాలు అంటే మొత్తం ముప్పై క్వింటాల వరకు రైస్ సీజ్ చేయడం జరిగింది. ఈ సీజ్ చేస్తున్న అక్రమంగా తరలిస్తున్న వాళ్ళ పేర్లు వచ్చేసరికి తాళ్లపాలెంకి చెందిన శ్రీను అనే వ్యక్తి, మరొక వ్యక్తి నాగేశ్వరరావు, వీళ్ళు ఉన్నట్లుగా తెలిసింది. వీళ్ళు కాకుండా ఇంకా ఏమన్నా ఇవి పబ్లిక్ దగ్గర కొన్నారా లేకపోతే ఏదైనా డీలర్స్ దగ్గర డైరెక్ట్గా కొనడం జరిగిందా అనేది తదు తదుపరి దర్యాప్తులో తెలిసింది. ఈ విధంగా అక్రమంగా పీడిఎస్ రైస్ రవాణా చేస్తున్నట్లుగా మాకు వచ్చిన సమాచారం మేరకు దాడి చేయడం జరిగింది. ఇంకా ఎవరైనా ఈ విధంగా దాడి అక్రమంగా పీడిఎస్ రైస్ని ట్రాన్స్పోర్ట్ చేస్తున్నట్టు సమాచారం తెలిసినట్టే పబ్లిక్ మాకు సమాచారం తెలియజేస్తే మేము వాటిని పట్టుకుంటాము. వాళ్ళ వివరాలు కూడా గోప్యంగా ఉంచుతాము. కాబట్టి మీడియా మిత్రులు, స్థానిక ప్రజలు, పోలీసు వారికి అక్రమంగా పీడిఎస్ రైస్ తరలిస్తున్నట్టు కనుక ఉన్నట్లయితే సమాచారం మాకు తెలు తెలుపగలరని మీడియా ముఖంగా మీ అందరినీ కోరుతున్నాం. Thank you.
ఇటీవల వరదలలో నష్టపోయిన కౌలు రైతులు రైతులు అందరికీ పంట నష్టపరిహారం అందించాలని ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం జిల్లా కార్యదర్శి బైరగాని శ్రీనివాసరావు డిమాండ్ చేశారు. చేబ్రోలు మండల తహసీల్దార్ ఆఫీస్ వద్ద జరిగిన ధర్నాలో ఆయన మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎర్రాకుల వీరాంజనేయులు రాజు, తోకా సుబ్బారావు, దుల్లా రత్తయ్య, ఓ నాగరాజు, కాసుల శివయ్య తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి రైతులు కౌలు రైతుల ఐక్యత, వర్ధిల్లాలి రైతులు కౌలు రైతుల ఐక్యత, ఇవ్వాలి రైతులు కౌలు రైతులకు వరద నష్ట పరిహారం ఇవ్వాలి, నష్ట వరద నష్ట పరిహారం ఇవ్వాలి, వరద నష్ట పరిహారం ఇవ్వాలి, వరద నష్ట పరిహారం ఇవ్వాలి, రైతులకి కౌలు రైతులకి వరద నష్ట పరిహారం ఇవ్వాలి, కౌలు రైతులు రైతులందరికీ వరద నష్ట పరిహారం ఇవ్వాలి, రైతులు కౌలు రైతులందరికీ వరద నష్ట పరిహారం ఇవ్వాలి. నా పేరు చెప్పంటారా? నా పేరు బైరగాని శ్రీనివాసరావు, ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం గుంటూరు జిల్లా కార్యదర్శి. ఈరోజు చేబ్రోలు మండలంలో వరద నష్టపరిహారం అందనటువంటి వాస్తవ సాగుదారులైన కౌలు రైతులకి, రైతులు అందరికీ కూడా ఈరోజు నష్టపరిహారం అందాలని చెప్పి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ఈ ఆందోళన చేస్తూ ఉన్నాం. మేము ప్రధానంగా ఈరోజు డిమాండ్ చేసేది ఏంటంటే, గత నెల చివరిలో అక్టోబర్ లాస్ట్ ఆగస్టు లాస్ట్లో వరదల వల్ల చాలామంది రైతులు, కౌలు రైతులు నష్టపోయారు. కానీ దీని ఎన్యూమరేషన్లో ఈరోజు చాలా అవకతవకలు జరిగినాయి. చాలా గ్రామాల్లో ఈరోజు కౌలు రైతుల పేర్లు రాస్తామని రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది, కలెక్టర్ గారు చెప్పారు, ఉన్నతాధికారులందరూ కూడా చెప్పారు. సిసిఆర్సి కార్డుతో సంబంధం లేకుండా కౌలు రైతులకు నష్టపరిహారం మేము ఇస్తామని. కానీ ఈరోజు కింద స్థాయిలో జరుగుతున్నది ఏంటంటే కౌలు రైతులకి నూటికి డెబ్బై శాతం మందికి నష్టపరిహారం అందలేదనేది ఈ రోజు మాకున్నటువంటి సర్వేలో వెల్లడవుతా ఉంది. భూ యజమానులు అంగీకరిస్తేనే మేము కౌలు రైతులకి నష్టపరిహారం రాస్తాం, లేకపోతే ఈ భూస్వాములు భూ యజమానుల పేరుతోనే రాస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉంది. ఇది ఎంతవరకు న్యాయం అని చెప్పి మేము రైతు కౌలు రైతు సంఘంగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ రోజు వాస్తవ సాగుదారు అయిన కౌలు రైతులు కూడా తీవ్రంగా నష్టపోయారు. వాళ్ళ కార్డులు రావట్లేదు, ఈ క్రాప్ చేయట్లేదు, బ్యాంకు రుణాలు ఇవ్వట్లేదు. ఈ రోజు ప్రైవేటు ప్రైవేటుగా తీసుకొచ్చి అధిక వడ్డీలకు తీసుకొచ్చి పెట్టుబడి పెడితే ఈ రోజు అనుకోకుండా వరదలు వచ్చి నష్టపోతే వాళ్ళకి మాత్రం ఈ రోజు నష్టపరిహారం అందనటువంటి పరిస్థితి ఉంది. ఇది చాలా దుర్మార్గం, ఇది చాలా కౌలు రైతుల్ని అన్యాయం చేయటమే అని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. అలాగే ఈ రోజు మెట్ట పైర్లకి చాలా చోట్ల రాయల, ఈరోజు వీరనాయకునిపాలెం ఉంది, అక్కడ కూడా చాలా మంది రైతులు కౌలు రైతులు మేము నష్టపోయామని చెప్పి అనేక సార్లు ఉన్నతాధికారులకు మొరపెట్టుకున్నారు, కలెక్టర్ గారికి కూడా మొరపెట్టుకున్నారు. అయినా సరే కింది స్థాయిలో వాళ్ళకి న్యాయం జరగలేదు. వాళ్ళకి మొన్న ఈ ఎన్యూమరేషన్ లిస్టులో వాళ్ళ పేర్లు లేవు. ఇప్పటికైనా సరే వాళ్ళ పేర్లు చేర్చాలని చెప్పి ఈ రోజు స్పెషల్ గ్రీవెన్స్ లో ఇవ్వటం జరిగింది. ఇప్పటికైనా ప్రభుత్వం వీరనాయకుడిపాలెం గ్రామం కానీ ఆ పక్క గ్రామాల్లో కానీ ఈ రోజు వాస్తవంగా నష్టపోయినటువంటి కౌలు రైతులు రైతులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ న్యాయం చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అట్లాగే మెట్ట పైర్లకు కూడా.
జాతిపిత గాంధీ, మాజీ ప్రధాని భారతరత్న లాల్ బహదూర్ శాస్త్రి జయంతిని పురస్కరించుకుని విజయవాడలోని గాంధీనగర్లో మాలతీతో మధుర యువల గీతాలు అను పేరుతో పాటలు సందడి కార్యక్రమాన్ని నిర్వాహకులు అర్జున్ కర్ణాటి, కింగ్ స్టాలిన్, రామస్వాములు అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా వివిధ జిల్లాల నుంచి గాయకులు రావటం జరిగింది.
ఇంకా కింద పెట్టు, కింద పెట్టు, ఇంకా ఇంకా పెట్టు. నగ కూడా కలుపుతుంది. దాదాపు రెండున్నర లక్షల నుంచి మూడు లక్షల దాకా ఖర్చు పెట్టి ఖమ్మంలో ఎన్ని గ్రామంలో ముప్పై రెండు లక్షల పాటు పాడారు. ఆమెకి అది ఎంత ఎంత కష్టం అంటే యాక్చువల్గా మొన్న
నా తరపున thank you sir for inviting me. And madam గారు thirty hours non stop ఖమ్మంలో పాడిన ఈవెంట్ యాక్చువల్లీ ఏంటంటే థర్టీ త్రీ అవర్స్ పాడిన బ్రేక్ చేసినా కూడా ఆ ఈవెంట్ మీరు కూడా ఉన్నారు. అదేంటంటే ఆడిటోరియంలో వితౌట్ ఆ ఫ్లడ్ లైట్ వెలుతురు కానీ మొత్తం ఆ యొక్క దాన్ని తట్టుకుంటూ థర్టీ అవర్స్ నాన్ స్టాప్ పాడారు. సో ఇంత చక్కటి ప్రోగ్రామ్ ఏర్పడింది మేడం గారికి పాల్గొ.
గాంధీ గారి జయంతిని పురస్కరించుకుని ఈ ప్రోగ్రామ్ ని మాలతి మధుర యుగళ గీతాల పేరిట నిర్వహించిన మాలతి గారికి first of all thank you. మీరు ఇలాగే ఎన్నో ప్రోగ్రామ్స్ చేయాలి, నాన్ స్టాప్ గా థర్టీ టూ అవర్స్ చేసినట్టు ఇంకా మరిన్ని అవర్స్ చేస్తారని మేమందరం ఆకాంక్షిస్తున్నాము. ఇక్కడికి వచ్చిన చీఫ్ గెస్ట్ సార్ కి, కర్ణాటి అర్జున్ సార్ కి కూడా చాలా thanks. ఇక్కడున్న యువ కళాకారులు మీరందరూ బాగా పాడుతున్నారు, ఇంకా మరిన్ని గీతాలు ఆలపించి ఇంకా అందరినీ అలరించాలని కోరుకుంటున్నాను.
అండ్ ఈ ఈవెంట్ ని సక్సెస్ చేసిన మీ అందరికీ once of all thank you. ఇప్పుడు అక్టోబర్ రెండు కదా, దాన్ని పురస్కరించుకుని చిన్న గీతాన్ని పాడుకుందాం.
మధుర యుగల గీతాలు ప్లాన్ చేయడానికి మెయిన్ కారణం ఏంటంటే, మాకు ఆర్గనైజర్స్ చేసేటప్పుడు శ్రీనివాస రెడ్డి గాని ఇంకా కొంతమంది ఇక్కడ సింగర్స్ మేము అందరూ చాలా ఫీల్ అయ్యాము. మన ఏమంటే అందరూ వచ్చి మాస్టర్ గారితో పాట పెట్టండి, మాస్టర్ గారితో పాట పెట్టండి పిలుస్తుంటారు మమ్మల్ని. అప్పుడు వాళ్ళకు ఉండేది యాక్చువల్ గా ఆడకుండా కూడా ఉండేది ఒక ఐదారు పాటలు ఉంటాయి. కానీ దాదాపు ఒక ఇరవై మంది అడుగుతారు. ఇరవై మంది అడిగితే ఈ పాట ఆపేస్తే మిగతా వాళ్ళు అందరూ ఫీల్ అవుతారు. ఇప్పుడు కూడా మాస్టర్ గారితో ఏమని పెట్టినందుకు చాలా మంది కోపంగా గురుగారు ఉండి ఉండొచ్చు. బట్ మీ అందరికీ కూడా చెప్తున్నానమ్మా, అందరూ ఎదగండి.
Thanks అండి. ఎందుకంటే నేను ఈవెంట్స్కి వచ్చేదాన్ని, కానీ స్పెషల్గా నా కోసం నా పేరు మీద ఈవెంట్ పెట్టి చేయడం అనేది నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంది. నా ఈవెంట్ నాతో పెడుతున్నారు కానీ ఇంతమంది సపోర్ట్ చేస్తూ ఇంతమంది వచ్చారు, చాలా దూరం నుంచి వచ్చారు. అందరికీ thanks అండి పేరు పేరున సింగర్స్ అందరికీ. అండ్ మేడం ఇక్కడ కర్ణాటక ఇంటికి వెళ్ళినప్పుడు చెప్పాము, జస్ట్ అది మర్చిపోకుండా వచ్చారు. Thank you so much madam. And మా సార్ ఏదో పని మీద విజయవాడ వచ్చారు, సో ఇక్కడే అన్న పెడదామని మా దగ్గరికి వచ్చారు. ఇన్వైట్ చేశాము, ఫస్ట్ రానున్నారు, తర్వాత సడన్ గా విజిట్ చేశారు. Thank you so much sir. అందరికీ పేరు పేరున thanks. తమ్ముడు చాలా కష్టపడుతున్నాడు మార్నింగ్ నుంచి, thank you. Special thanks మాత్రం కర్ణాటక గారికి అండి, పద్మార్జున్ కర్ణాటక గారికి. Thank you so much.
Mangalagiri నియోజకవర్గంలోని వైసీపీ పార్టీని బలోపేతం చేస్తామని వైసీపీ మంగళగిరి నియోజకవర్గ ఇన్ఛార్జి దొంతిరెడ్డి వేమారెడ్డి తెలిపారు. గురువారం తాడేపల్లి బైపాస్ రోడ్లోని వారి కార్యాలయంలో గురువారం విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు.
తాడేపల్లి మున్సిపాలిటీ, తాడేపల్లి మండలం పత్రికా విలేకరులకు, ఎలక్ట్రానిక్ మీడియా వారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. కొత్తగా నేను మంగళగిరి కాన్స్టిట్యున్సీ బాధ్యతలు స్వీకరించిన తర్వాత నా సొంత పట్టణంలో, నా సొంత మండలంలో ఇది ఫస్ట్ టైం ప్రెస్ వారితో కలవటం చాలా ఆనందం. మిత్రులందరికీ నా హృదయపూర్వక మరొకసారి అభినందన తెలియజేస్తున్నా.
నేను మండల ప్రెసిడెంట్గా ఉన్నప్పటి నుంచి కూడా నాతో ప్రయాణం చేసిన మిత్రులు ఉన్నారు, పాత మిత్రులు. నేనేంటో రాజకీయాల్లో నా నడవడిక ఎలా ఉంటుందో, ఏ విధంగా మన ప్రాంతాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్లేదానికి నా వంతుగా నేను ఎంతగా కృషి చేసేవాడినో ఇవన్నీ కూడా మీకు తెలుసు. అదేవిధంగా ఇవాళ మంగళగిరి కాన్స్టిట్యున్సీ మొత్తం కూడా మంగళగిరి టౌను, తాడేపల్లి టౌను, మంగళగిరి మండలం, తాడేపల్లి మండలం మరియు దుగ్గిరాల మండలం, మూడు మండలాలు రెండు టౌన్లు కూడా తప్పనిసరిగా పార్టీని, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసే దాంట్లో రథసారథులుగా మాకు ఇక్కడ మా పిల్లలు, పాత పిల్లలే ఉన్నారు. వేణు ఏదో అత్యవసర కార్యంలో రాలేదు, నాగయ్య ఉన్నాడు, మా కృష్ణమూర్తి ఉన్నాడు, అట్లాగే మా అబ్బాయి రామకృష్ణ ఉన్నాడు, మా సీను ఉన్నాడు కొల్లకొండ. ఇట్లా మా పాత కార్యకర్తలు అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. వీళ్ళందరినీ ఇప్పుడు కార్యోముఖులు చేసి రాబోయే ఈ నాలుగేళ్లలో పార్టీని మళ్ళా పాత రోజుల్లో మళ్ళా పాత రోజుల్లో వైభవాన్ని తీసుకొచ్చేదానికి నా శాయశక్తులా కృషి చేస్తానని మీ ద్వారా కాన్స్టిట్యున్సీలో ఉన్న శ్రేణులందరికీ కూడా తెలియజేస్తున్నాం. దానికి మీ అందరి సహాయ సహకారాలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.